ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు మనకి ఒక మాట చెప్పారు. ఈ ముఖము చూసిన తర్వాత కూడా కర్మ ఎక్కడిదయ్యా అని. అంటే దీంట్లో చాలా లోతైన అర్థం ఉంది. కానీ ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, మనం చేసుకున్నదే మనకు గదయ్యా అని. అంటే ఇది కర్మ గురించి చెప్పారు. మనకి ఏదైనా బాధ కలిగితే ఎదటి వాళ్ళని నిందించడం చేస్తుంటాం. అసలు మనకు వచ్చే కష్టం కానీ, నష్టం కానీ, ఆనందం కానీ ఎవరి వల్ల రాదు. కేవలం నువ్వు చేసుకున్న కర్మ వలనే వస్తుంది. కాలాన్ని కానీ, పక్కనున్న వాళ్ళని కానీ, ఎవరో హాని చేశారని కానీ ఎవరిని నిందించవలసిన అవసరమే లేదు. మనం చేసుకున్నదే మనకు వస్తుంది. మరలా వేరొకరిని నిందించడం ఎందుకు? అంతే కదా, ఆయన చెప్పారు కదా. కాబట్టి దీన్ని ఎలా తెలుసుకోవాలి అంటే అసలు భగవంతుడిని తెలుసుకోవాలి ముందు. తెలుసుకుంటే నువ్వు ఎవరిని నిందించవు. మనం ఏదో చేసాం కనుక మనకి ఈ కష్టం వచ్చింది, ఈ నష్టం వచ్చింది అని భగవంతుని తలుచుకుని దాన్ని తగ్గించుకోవాలి. నాకు వాడు వల్ల కర్మ వచ్చింది, లేకపోతే వాడు వల్ల నష్టం జరిగింది అని నిందించడం అనేది మనకు తగదు. ఎందుకంటే ఆయన చెప్పాడుగా, ఈ ముఖం చూసిన తర్వాత కూడా కర్మ ఎక్కడదయ్యా అని. ఆయన ముఖం చూస్తే మనం చేసిన కర్మలన్నీ కూడా ఆయన వేసినటువంటి అగ్నిగుండంలో కాలిపోతాయి. ఆ మాట ఎవరు చెప్తారు? అత్యంత శక్తితో, యోగ తపోశక్తితో కలిగి ఉన్న వ్యక్తే చెప్పగలడు. ఎందుకంటే మనం ఒక జబ్బుతో డాక్టర్ దగ్గరికి వెళితే, అదేముందయ్యా దాన్ని ఇట్టే నేను తీసేస్తాను, దానికి ఏం భయపడకు అంటాడు. అబ్బో ఈ తగ్గదయ్యో వేరే చోటకి వెళ్ళాయా అన్నాడంటే ఆ డాక్టర్ చేయలేడు కాబట్టి. అలాగే చేయగలిగిన వాడు ఏం చెప్తాడు? అదెంత పనిలే అంటాడు, తగ్గిస్తాడు. మరి ఈయన ఈ ముఖం చూసిన తర్వాత కూడా కర్మ ఉండదు అని చెప్పాడంటే ఆ కర్మని తీసేయగల తపోశక్తి ఉన్న వ్యక్తి కాబట్టి చెప్పగలిగాడు. మరి అలాంటి గొప్ప శ్రీమన్నారాయణుడు స్వరూపమైనటువంటి వెంకయ్య స్వామి వారు ఈ కలియుగంలో మనల్ని ఉద్ధరించడానికే మరలా మానవ రూపం దాల్చి మన కోసం ఎత్తిన మరో జన్మే భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి. ఇది తెలుసుకున్న వాళ్ళు ధన్యులు. తెలుసుకోకపోతే మనం ఏమి చేయలేం, మూర్ఖులుగా మిగిలిపోతాం. ఆయన మాటల్ని ఆచరించిన వారు నిజంగా జ్ఞానులయ్యారు.
ఆయన గుర్తించక ఆయన మాటలు గుర్తించలేకపోయినా, ఆయన గొప్పతనం గుర్తించలేకపోయినా అజ్ఞానులుగా మనం కేవలం అజ్ఞానులుగానే మిగిలిపోతాం. ఎందుకంటే ఒక కష్టం వచ్చింది, ఎందుకు భయపడాలి? ఆ కష్టం వచ్చినప్పుడు కష్టాన్ని తలుచుకుంటూ బాధపడే కంటే నాకు వెంకయ్య స్వామి ఉన్నాడు అనే విశ్వాసంతో ఆయన చెప్పినటువంటి నామాన్ని తలుచుకుంటూ కష్టానికి దూరంగా ఉందాం. ఎందుకంటే దీనికి తెలియాలంటే చిన్న కథ చెప్తాను. ఒక పాము చాలా హుషారుగా పాకుతూ డొర్లుతూ వెళుతుందండి. దాని హుషారుతనాన్ని తీసి అది చూసి ఒక కోతి దాన్ని పట్టుకుంది. ఆ పాము కోతిని కాటు వేయబోయింది. కోతి భయంతో ఆ పామును పడగను గట్టిగా పట్టేసుకుంది. గట్టిగా పట్టుకున్న తర్వాత ఏం చేసింది? భయం వేసింది. ఇక అరవడం మొదలెట్టింది. చుట్టుపక్కల ఉన్న కోతులన్నీ వచ్చాయి. ఆ ఇక ఇది బతకడం కష్టమే, ఎక్కడ వదిలినా కాటేస్తుంది అనుకుంటున్నాయి. కానీ ఎవరూ రక్షించట్లేదు. ఈ కోతికి మంచి కష్టం వచ్చింది. కోతి పామును వదిలితే ఖచ్చితంగా కాటేసేస్తుంది. ఇక మనం దగ్గరికి వెళితే మనల్ని కూడా కాటేస్తుంది. కాబట్టి ఏం చేయాలని దూరంగానే ఉన్నారు ఈ కోతులన్నీ కూడా. తన వాళ్ళంతా కూడా తను రక్షిస్తారేమో అనుకుని అరిసింది. కానీ ఎవరూ రక్షించలేదు. ఈ కోతికి నిరాశ వచ్చింది. ఇక ఎలాగైనా మనం చనిపోవడం ఖాయం అనుకుంది. ఆ భయంతో కూర్చున్నప్పుడు అప్పుడు గుర్తొచ్చింది, నన్ను రక్షించేది వీళ్ళు కాదు, ఇక మనం అంటే చావు దాకా వెళ్ళిన తర్వాత గుర్తొచ్చింది అనమాట. ఇక మనల్ని రక్షించేది భగవంతుడు ఒక్కడే అనుకుంది. నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు నారాయణ అంటూ ఓ అప్పుడు నారాయణ నారాయణ అంటుందంట. అప్పుడు సడన్గా అటువైపు ఒక సాధువు వెళుతూ ఉన్నాడు, స్వామి, ఒక స్వామి. ఆ కోతి స్థితిని చూసి ఆయన ఏమి చేయలే, ఇలాగే అన్నాడు, ఏమిటి భయపడుతున్నావు? నీ చేతిలో ఉన్న పాము నువ్వు గట్టిగా పట్టుకున్నప్పుడే చచ్చిపోయింది, దాన్ని వదిలేయ్, అవతల పడేయ్ అన్నాడట. అని స్వామి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ కోతి ఆ పామును ఒక్కసారిగా అలా ఇసిరి ఒక్క గెంతులో చెట్టెక్కేసింది. ఇందులో నీతేంటి? నీకు కష్టం వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటే ఆ కష్టం నిన్ను వదిలిపోదు. కష్టం పోవాలంటే కష్టానికి కొంచెం దూరంగా ఉండాలి. పాముని ఎలా అయితే ఇసిరి కొట్టిందో అలాగా ఆ కర్మను ఇసిరి కొట్టేసి పరిష్కారం వెతకాలి.
నువ్వు ఇబ్బందులో ఉంటే నీ బంధువులు నిన్ను ఎవరు రక్షించడానికి, నీ కష్టాన్ని తీర్చడానికి ముందుకు ఎవరు రారు. ఆ కష్టం తమను అంటుకుంటాయేమోనని కాస్త దూరంగా కూడా వెళతారు. ఇక్కడ పాము అంటే కర్మ, కోతి అంటే మన మనసు. ఆనందంలో చేసే కర్మలు పామును మనం పట్టుకున్నట్లుగా ఎలా అయితే పట్టుకుంటామో, విడిస్తే పాము ఎలా కరుస్తుందో అని భయంతో బ్రతకాలి. కనుక భగవంతుణ్ణి స్మరిస్తూ సత్సంగాలు వింటూ మంచి చెడు తెలుస్తాయి. కాబట్టి శ్రీ వెంకయ్య స్వామి వారు లాంటి మహాత్ములతో సాన్నిహిత్యాన్ని పెంచుకోవాలి. సద్గురువు చేసే సంపన్నత్వం సాధించాలి. ఎందుకంటే సద్గురువు యొక్క సేవ చేస్తే మనకు సంపన్నత్వం వస్తుంది, స్వామి చెప్పారు. ఆ సంపన్నత్వం సాధించిన తర్వాత సాధారణంగా జీవించాలి, గర్వం రాకూడదు. మనకు ఆయన చెప్పినది ఇదే, బోధించింది సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అని. అంటే ఒక సద్గురుని సాధించుకోవాలి, ఆయనకి సేవ చేయాలి, అక్కడ సంపన్నత్వం సంపాదించాలి. తర్వాత సాధారణంగా భగవంతుడు వెంకయ్య స్వామి వారు ఎలా సా జీవించారో అలా మనం జీవించడం అలవాటు చేసుకోవాలి. కానీ అన్ని విఫలంగా ఏం చెప్పరు ఆయన. స్వామి మనకు ఈ విధంగా బోధ చేశారు కదా, నువ్వు కష్టం వచ్చినప్పుడు ఎవరి సహాయం కోసం ఎదురు చూడొద్దు, కష్టాన్ని భూతద్దంలో చూడొద్దు, కష్టం మంచి పరిష్కారంలో తరిమి కొట్టాలి అంటే, కష్టాన్ని మనం తరిమి కొట్టాలంటే భగవంతుణ్ణి విశ్వాసంతో నమ్మాలి. ఇదే భగవంతునికి శ్రీ ఒక భక్తునికి భగవంతునికి భగవంతుడు బోధించినటువంటి బోధ. అంటే వెంకయ్య స్వామి వారు మనకు బోధించినటువంటి బోధ అని మనం గుర్తించాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉంటాం. కాబట్టి అప్పుడు ఉంటేనే వెంకయ్య స్వామి చెప్పినట్లు మీరుండేదాన్ని బట్టి కదా నేను ఉండేది అంటాడు మళ్ళా. కాబట్టి ఓం నారాయణ ఆది నారాయణ. కష్టాన్ని ఎప్పుడు కూడా భూతద్దంలో చూడకండి, భగవంతుడిపై భారం వేయండి. మొత్తం మీ కర్మలన్నీ కూడా ఆయన అగ్నిగుండంలో వేసి కాల్చేసి బూడిద చేసేసి అసలు కర్మే లేకుండా చేస్తాడు. కాబట్టి ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి యొక్క రూపాన్ని చూస్తూ ఆయన నామాన్ని స్మరిస్తూ కష్టాలన్నీ వదిలేసి కేవలం భగవంతుడిపై విశ్వాసంతో ఉండండి, అన్నీ పోతాయి. ఓం నమో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కి జై. గురుదేవులు బైనమైన స్వామి మహారాజ్ కి జై.